హాయ్ అండి, ఈరోజు వీడియోలో టమాటా తొక్కు పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు టమాటాతో ఒకే రకమైన పచ్చడి కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారంటే నిజంగా చాలా బాగా నచ్చేస్తుందండి. ఈ తొక్కు పచ్చడి మీకు ఎండతో అస్సలు పని లేదు, ఇన్స్టెంట్గానే అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు. ఇది మీరు నిల్వ కూడా చేసుకోవచ్చండి. వన్ మంత్ వరకు ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకో, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని వేసుకోవచ్చు. రైస్లోకైనా, రోటీ, చపాతీ, దోశ, ఇడ్లీ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ టమాటా తొక్కు పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు టమాటా పచ్చడి రెడీ చేసుకోవడానికి ముందుగా టమాటాలన్నీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇలా ముక్కలా కట్ చేసుకోవాలి. నేనైతే అరకిలో వరకు తీసుకున్నానండి. మీరు తీసుకున్నప్పుడు పండుగ ఉన్నవి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పల్లి నూనె వేసుకున్నానండి. నిలువ పచ్చడి కదా, పల్లి నూనెతో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. టమాటాలన్నీ ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక అప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా టమాటాలన్నీ వన్ సైడ్ కంప్లీట్గా కుక్ చేసుకున్నాకే అప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి రివర్స్ చేసుకొని మళ్ళీ కుక్ చేసుకోండి. చూడండి, టమాటా అయితే చాలా బాగా కుక్ అయిపోయింది కదా. ఇలా టమాటా కంప్లీట్గా ఎప్పుడు కుక్ అవుతుందో అప్పుడు పైన తొక్క తీసేసుకోవాలి. టమాటా పైన ఉన్న తొక్క కంప్లీట్గా తీసేసుకోండి అన్నిటికి. మీ దగ్గర ఫోర్క్ ఉంటే ఫోర్క్తో తీసుకోవచ్చు, లేదు అంటే చాక్తో కూడా చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఎప్పుడైనా మీకు టమాటా కుక్ అయింది అంటే తొక్క కూడా వెంటనే వచ్చేస్తుంది. ఈ పచ్చడి చేసుకోవడానికి మీకు మిక్సీతో పని లేదండి, ఇలానే డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇలానే అన్ని టమాటాలకి పైన తొక్క తీసేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. టమాటాలు ఆల్రెడీ కుక్ అయిపోయాయి కాబట్టి మెదిపితే మనకి వెంటనే మెత్తపడిపోద్దండి. మీ దగ్గర ఎలాంటి పప్పు గుత్తి లేకపోతే గుంట గరిటె ఉంటుంది కదా, దాంతో కూడా మెదుపుకోవచ్చు. ఇలానే అన్నీ సాఫ్ట్గా మెదిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒకటి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ముందుగా నానబెట్టి ఇలా వేసుకోవాలి. మీరు చింతపండు గుజ్జు వేసుకున్నప్పుడు పల్చగా కాకుండా చూసారు కదా, ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. చింతపండు గుజ్జు వేసుకున్నాక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. కారం వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఇలా పచ్చడి కలుపుతూ ఎంత బాగా కుక్ చేస్తారో అప్పుడే మీకు పచ్చడి కూడా ఎక్కువ డేస్ నిలువ ఉంటుంది. ఈలోపు తాలింపు రెడీ చేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నప్పుడు పల్లీ నూనెతోనే చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ బాగుంటుంది, ఇంకా మంచి కమ్మదనం వస్తుంది. మీ దగ్గర పల్లీ నూనె లేకపోతే ఇంట్లో వాడుకున్న నూనెతో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, నాలుగు వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. ఐదు వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న టమాటా తొక్కు పచ్చడిలో ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇందులోనే ఇంగువ కూడా వేసేసుకోండి. తాలింపు ఇంగువ వేసుకున్నాక పచ్చడిలో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న టమాటా తొక్కు పచ్చడిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. ఇలా వెంటనే వేసుకునే కన్నా హాఫ్ అన్ అవర్ పోయాక వేసుకుంటేనే దీని రుచి బాగా తెలుస్తుంది. చూడండి, ఇలా అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదా, నోరూరించే టమాటా తొక్కు పచ్చడి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుపుతున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇలా రెడీ చేసిన టమాటా పచ్చడిని నేనైతే వేడివేడి అన్నంలో కలుపుకొని తింటున్నానండి. రైస్లోకి మీరు ఆమ్లెట్ కానీ బాయిల్డ్ ఎగ్ లేదు వారం చేసే టైంలో తినాలనుకుంటే ఇలా ఉల్లిపాయలు వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇలా పచ్చడి వేసుకున్నాక పైన నేచుక్క వేసుకొని కలుపుకొని తింటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. చూసారు కదండి టమాటా తొక్కు పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.